ఇంచి రాఘవ పూదండగనిచ్చినాడగును మాకల్పంపుగా సత్కృపన్ అని ఆ సిద్ధకవి అని ఆయన పద్యం రచించారు. ఈ పద్యంలో భావం ఏంటంటే, ఆదిశంకరులు రామకర్ణామృతాన్ని సంస్కృతంలో రచించారు. దాన్ని నేను తెలుగులో రచించి శ్లోకాలను పువ్వుల దండలా చేసి నీకు సమర్పిస్తున్నాను రామా అని రామాంకితం చేశారు. దీన్ని బట్టి ఆ సిద్ధకవి ఇది ఆదిశంకర కృతమే అన్నారు. అనడమే కాదు, ప్రేమగా ప్రతి శ్లోకాన్ని ఆయన ఆస్వాదించి అనుభవించి అందమైన తెలుగు పద్యాలు రచించారు. మరి ఆయన శంకరకృతం అన్నప్పుడు అలా విశ్వసించేవారు కొందరు ఉన్నారు గనక, మన గురువు గారు ఆదిశంకరులు గనక గురుకృతమైనటువంటి జగద్గురుకృతమైనటువంటి రామకర్ణామృతంగా మనం భావన చేసుకుంటూ కర్ణామృతంలో ప్రవేశిస్తున్నాం. ఇందులో శ్లోకములన్నీ రకరకాల ఛందస్సులు, అంటే సంస్కృత వృత్తములు, వివిధ వృత్తములతో కూర్చబడినాయి. చిన్న చిన్న వృత్తాలున్నాయి, పెద్ద పెద్ద వృత్తా వృత్తాలు కూడా ఇందులో కనబడుతున్నాయి. అలాంటి ఈ గ్రంథములో ప్రథమ శ్లోకం చెప్పుకుంటున్నాం. శ్రీకారంతో మొదలైంది. శ్రీరామం త్రిజగద్గురుం సురవరం సీతామనోనాయకం శ్యామాంగం శశికోటికాంతవదనం చెంచత్కళాకౌస్తుభం సౌమ్యం సత్వగుణోత్తరం సుసరయూతీరే వసంతం ప్రభుం త్రాతారం సకలార్థ సిద్ధి సహితం వందే రఘూణాం పతిం. ఈ శ్లోకములు కాస్త చదువుకోగలిగే శక్తి ఉండాలి కానీ ఏకాంతంలో ఆనందంగా చదువుతూ ఉంటే రాముడు హృదయంలో కనబడతాడంట. అంత మధురంగా ఉంటాయి శ్లోకాలు. ఇది అనడానికి వినడానికి కూడా బాగుంటాయి. అంత మధురంగా ఈ పద పదముల యొక్క పోహళింపు అంత సొగసుగా ఉంటుంది. చిత్రం ఏంటంటే రామ తారక నామమే ఇందులో ప్రథమ శబ్దం. శ్రీరామం అన్నారు ఇక్కడ. అంటే శ్రీరాముని, అంటే శ్రీరామ అని ప్రారంభించారు. అసలు రామ అనే ద్వ్యక్షరమే తారకం అని మనకి మంత్రశాస్త్రం చెప్తుంది. రామ రహస్యోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. అదేవిధంగా రామ తాపినీయోపనిషత్తు అని మరొక ఉపనిషత్తు ఉంది. ఇవి అథర్వవేద సంబంధమైనవి అని పెద్దలు చెప్తుంటారు. అష్టోత్తర శత ఉపనిషత్తుల్లో ఈ ఉపనిషత్తులకు స్థానం ఉంది. రామరహస్య ఉపనిషత్తు పెద్దదే, అంతకంటే పెద్దది రామతాపినీయోపనిషత్తు. మంత్రశాస్త్ర సంబంధమైన ఉపనిషత్తులు తాపినీయోపనిషత్తులు ఉంటాయి. నృసింహ తాపిని ఉంది, గోపాల తాపిని ఉంది, గణేశ తాపిని, ఇలాంటివి మంత్రశాస్త్ర సంబంధమైన అంశములు. ఇవి వేదాంతమైన ఉపనిషత్ వాక్యాలతో కూర్చబడతాయి. అంటే ఉపాసనాపరంగా బ్రహ్మమును తెలుసుకునేవి ఈ ఉపనిషత్తులు. విచారణాపరంగా తెలుసుకునే ఉపనిషత్తులు ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ఇవన్నీ కూడా విచారణ రూపంలో చెప్పేది. ఇది ఉపాసన రూపంలో చెప్తుంది. ఇందులో ఏది గొప్పది? ఉపాసన గొప్పదా, విచారణ గొప్పదా అంటే ఉపాసన లేని విచారణకి బలం ఉండదు అన్నారు ఇక్కడ. కనుక సగుణ బ్రహ్మమును ఉపాసన చేస్తాం, నిర్గుణ బ్రహ్మం గురించి విచారణ చేస్తాం. అది నిర్గుణ బ్రహ్మమునకు జ్ఞేయ బ్రహ్మం అని పేరు, సగుణ బ్రహ్మమునకు ఉపాస్య బ్రహ్మము అని పేరు. నిర్గుణ బ్రహ్మం ఎప్పుడు ఒకటే, రెండేసి మూడేసి లేవు, ఒకటే బ్రహ్మము. ఆ బ్రహ్మము నిరాకారం, నిరంజనము, సచ్చిదానందము, సర్వవ్యాపకము, సర్వోన్నతము అని ఉపనిషత్తు ప్రతిపాదిస్తున్నది. అది నిర్గుణ బ్రహ్మము. ఆ నిర్గుణ బ్రహ్మమే సృష్టి స్థితి లీలలు చేస్తూ సర్వసమర్థముగా నిర్వహిస్తున్న సగుణ బ్రహ్మముగా భావన చేస్తే అది సగుణ బ్రహ్మం అవుతుంది. ఈ సగుణ బ్రహ్మ ఉపాసన అనేటువంటిది, ఉపాసన అన్నప్పుడే సగుణ బ్రహ్మం వచ్చింది. ఈ సగుణ బ్రహ్మములో నామము.